హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని ఆశిస్తున్నాను. కొంచెం వీడియో లేట్ అవుతున్నాయండి, ఏమనుకోకండి, కొంచెం కుదరట్లేదు. సరే, ఇంకా వీడియోకి వచ్చేస్తే కనుక లాస్ట్ వీడియోలో మేము వెళ్ళాం కదండి ధనుష్కోడి, ఇండియా లాస్ట్ రోడ్ అండి. ఇంకా అది చూసుకున్న తర్వాత ఒక 2 కిలోమీటర్స్ ఎదరికి వచ్చిన తర్వాత మనకు అక్కడ ఓల్డ్ విలేజ్ అయితే కనిపిస్తుందండి. అంటే 1967లోనే ఎప్పుడో కొట్టుకుపోయిందంట. నాకు సరిగ్గా ఐడియా లేదు డేట్ అయితే, ఇయర్ అయితే. అయితే ఇంకా అక్కడికైతే వెళ్ళాము. అక్కడ కొన్ని చూసాము. అంటే అన్నీ అక్కడ మనకి గవ్వలతోనూ సముద్రంలో దొరికే వీటితోనే చేశారండి. చాలా బాగున్నాయి. ఇంకా నేను వచ్చేసరికి ఒక దండ అయితే తీసుకున్నానండి. వీడియోలో చూస్తే తెలుస్తుంది, కనిపిస్తుంది. ఆ రోజు వరకు వేసుకున్నాను ఆ దండ నేను. చాలా బాగుంది.
వద్దులే.
చూడు ఒకసారి అదే చూద్దాం. విన్నారు కదా, మా వారికి అయితే ఎల్లోది నచ్చింది, నాకైతే అన్ని రకాలు కలిసింది నచ్చింది. ఇంకా నాకు నచ్చిందే తీసుకున్నాను. ఎల్లోది నాకేంటో అంత సెట్ అవ్వలేదు అనిపించింది. మీకు ఎలాగనిపించిందో చెప్పండి, ఏది బాగుంది అన్నది. తర్వాత ఇక్కడ చాలా బాగున్నాయి బ్రాస్లెట్లు ఉన్నాయి, హెయిర్ బ్యాండ్స్, మెడలో వేసుకుంటాకి లాకెట్స్తో అన్నీ మ్యాక్సిమం అక్కడ మనకి సముద్రంలో దొరికే వీటితోనే చేశారు. ఇంకా లోపలికైతే స్టార్ట్ అయిపోయాము. అక్కడ నేను అదొకటి తీసుకున్నాను. తర్వాత మా పిల్లలు మా వారు వచ్చేసరికేమో శంభు మురుగన్ స్వామి, సుబ్రహ్మణ్య స్వామి గుడి మెడలో వేసి 45 రోజులు పూజ చేస్తారంట. అది ఏదో పూస అన్నారు, అదైతే తీసుకున్నారు. అంటే అక్కడైతే కనుక అలా పూజ చేసి ఇస్తారంట. 45 డేస్ ఆయన మెడలో వేసి పూజ చేసిన దీన్ని మనం అక్కడ గుడికి వెళ్తే కొనుక్కోవచ్చంట. అది కూడా తమిళనాడులోనే. అయితే కొంచెం లోపలికి అడవిలోకి అంట వెళ్ళేది. ఈసారి అయితే మేము ఇంకా అది స్కిప్ చేసాము. ఎప్పుడైనా వెళ్తే చూడాలి. నడు నడు, ఏ చూడు ఇది కొబ్బరి చెట్టు.
చేప చూడు, లోపల చూడు, చేప చూడు. Don't knock, ఇరిగిపోతుంది.
oh my God,
జాగ్రత్త.
దేంతో చేశారు పెద్దడా?
షెల్లు జాగ్రత్తగా రక్కొట్టారు.
బద్దాలు భలే ఉన్నాయి, తీసుకెళ్ళటానికి అవ్వదు, లేకపోతే కొనుక్కునేదాన్ని.
ఏ ఎందుకు అవుతుందో తిరిగిపోయిందా?
లగేజీలు ఇరిగిపోద్ది కదండి.
తిరిగిపోద్ది, జాగ్రత్త చూసుకోరు.
ఇంక విన్నారు కదా, నాకు ఇవన్నీ చూస్తుంటే కొనాలనిపిస్తుంది. కాకపోతే ఒకటి లగేజీలో మనం ఇంకా తిరగాల్సినవి ఉన్నాయి. తర్వాత అప్పటికే లగేజీ చాలా ఎక్కువైపోయింది, మాకు అలవాటు లేదేమో. అందులోనూ మేము మ్యాక్సిమం కార్లోనే వెళ్తాము, ఇలా బస్సులు ట్రైన్లు అయితే వెళ్ళము అసలు. ఇంకా అలవాటు లేని మన లగేజీలు వేసుకొని చూశారు కదా వీడియోల్లో, మా చిన్న అబ్బాయి బ్యాగు, మా పెద్ద అబ్బాయి బ్యాగు, ట్రాలీ బ్యాగు, ఇవి మాకు చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా మళ్ళీ కొనే కొద్దీ ఇంకా ఎక్కువైపోతాయి. అందులోనూ వచ్చేటప్పుడు ఫ్లైట్లో కాబట్టి ఎందుకులే లగేజీ ఎక్కువ పెట్టుకోవడం అని ఇంకా చాలా మట్టుకు స్కిప్ చేసాము. ఎక్కువ ఏమీ కొనేసుకోలేదు, ఏదో అత్యవసరమైన కావాలి గుర్తుగా ఉంటుంది అన్నది కొన్నాము.
వచ్చేద్దని కావాలంటే.
అమ్మ చెప్పులు కరెక్ట్ కాదు, తెగిపోతాయి చెప్పులు. ఏంటి ఎంత పై?
ఇంక విన్నారు కదా, ఇక్కడైతే కనుక సముద్రం చూస్తే మా చిన్న అబ్బాయి అస్సలు ఉండడు అని అంటాను కదా, కానీ నాకు ఇష్టమే వెళ్ళాలని. కాకపోతే బట్టలు తెచ్చుకోలేదు, లేకపోతే కాసేపు దిగి స్నానాలు అవి చేసేవాళ్ళం. కానీ అలలు కూడా బాగా ఎక్కువ వస్తున్నాయి. మా వారు ఇంకా వద్దు రండి వెళ్ళిపోదాము, మళ్ళీ మనం అరుణాచలం ఒకటి బయలుదేరాలి, రూమ్ వెకేట్ చేయాలి కదా అన్నారని ఇంకా కాసేపు అలా వీడియో తీసుకొని ఇంకా అయితే మేము స్టార్ట్ అయిపోయాము. అదిగోండి మా అబ్బాయి మెడలో చూపించాను కదా, అది కళింగమాల, సారీ ఇప్పుడు గుర్తొచ్చింది, కళింగమాల అండి అది. మనకి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర ఇదే మాలని 45 రోజులు పూజ చేసి మనకిస్తారంట, చాలా మంచిదంట. కానీ అక్కడ వెళ్తే బాగుండేది. ఇంక నేను చూపించింది అయితే ధనుష్కోడి అండి. మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాము. నైటు శ్రీరంగం వెళ్ళిపోయాము ఈవినింగ్. నేను అరుణాచలం అన్నాను కదా, సారీ శ్రీరంగం. ఈవినింగ్ వచ్చేసరికి 6:30 అలాగ అయిపోయింది మాకు, 6-6:30. దర్శనాలు చేసేసుకొని, మా ప్లాన్ ఏంటంటే దర్శనం చేసేసుకొని నైటు అరుణాచలం స్టార్ట్ అయిపోదాము, జర్నీ అంతా మనకు బస్సులో సరిపోయిద్ది. తర్వాత అక్కడికి ఏ టైం దిగినా సరే దర్శనం చేసేసుకొని మనం ఇంకేమన్నా ఉంటే చూద్దాము అని చెప్పని అనుకున్నాము. కానీ మా ప్లాన్ అంతా రివర్స్ అయిపోయింది.
అదేమైందంటే ముందు చెప్తాను, చూసేసేయండి. తర్వాత ఇది వచ్చేసరికి నేను గాలి గోపురాలు వరుసగా వీడియో తీసాను, అన్ని గోపురాలు. చాలా బాగుంది. అయితే క్రౌడ్ అయితే బాగా ఉందండి. ఇంతకీ మాకు లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఎంత క్రౌడ్ ఉంది ఏంటి అని అనుకున్నాము. అంటే దర్శనం మామూలుగా అనుకున్నాము, అది శనివారం రోజున ఈ దర్శనం కూడా మాకు అయ్యింది. ఇంకా అయితే లోపలికి వెళ్ళిన తర్వాత మేము అడిగాము దర్శనం ముందు లగేజీ పెట్టేసుకుందామని చెప్పి ముందు లగేజీ కౌంటర్లో చూసుకుంటున్నాం. వెళ్తా అదే చూస్తున్నాం మా వారు నేను. ఎక్కడైనా లగేజీ కౌంటర్లు ఉంటే ఇవన్నీ అందులో పెట్టేసుకొని దర్శనాలకు వెళ్ళిపోవచ్చు అన్న ప్లాన్తో అయితే ఉన్నాము. కానీ మా ప్లాన్ అంతా రివర్స్ అయ్యింది. ఎదరికి ఇంక వెళ్ళిన తర్వాత అక్కడైతే జనం ఫుల్గా లైన్లోకి వెళ్తున్నారు. వెళ్తుంటే సరే దర్శనం వదులుతున్నారు వెళ్ళిపోదాము అని చెప్పి అనుకున్నాము. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే దర్శనం ఆఫ్ చేసేసారు. ఇవాళ జ్యోతి వెలిగిస్తున్నారు. మీకు చెప్పాను కదా ఆల్రెడీ ముందు వీడియోలో. ఇంకా ఆఫ్ చేసారంటే ఇంకేం చేస్తాం, రూమ్ చూసుకుందామని చెప్పని హోటల్ ఎదరకు వచ్చేస్తున్నాము. మేము వీడియోలో చెప్పాను కదండి ముందు వీడియోలో ఇలాగా గుమ్మాల ముందు దీపాలు అవి పెడుతున్నారని మీకు అది వీడియో తీసాను నేను ఇక్కడ. అదంటే బస్సులో కుదరలేదు, ఇక్కడైతే ప్రమిదలతోనే పెట్టారు ప్రతి ఇంటి దగ్గర. నేను చూసింది అయితే బస్సులో వచ్చేటప్పుడు పెద్ద పెద్ద దీప కుందులతో పెట్టారండి. కానీ ఇలా దీప వెలుగులతో భలే బాగుంది ఇల్లులు. కానీ సాయంత్రం అయ్యేసరికి మనకు దీపావళి ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అలా చేసుకున్నారు ఆ రోజు అక్కడ.
గుడి చుట్టూ. నెక్స్ట్ ఇంకోలా భలే ఎక్కించుకుందే.
అది తీసావా? అది తీసావా? అది తీసేస్తుంది.
పద.
లాలా ఏనుగులా అడవి పులి.
మేము ఇంకైతే రూమ్ అయితే తీసేసుకొని లగేజీ అందులో పెట్టేసుకొని కొంచెం ఫ్రెష్ అయ్యి మొహం కాలు చేతులు కడుక్కొని తర్వాత ఈ జ్యోతులు చూద్దామని చెప్పి అయితే వచ్చేసాము.
ఎంత క్రౌడ్ ఉందో చూసారా, చాలా జనం ఉన్నారు. అయితే 9 అయిపోయిందండి. జ్యోతులు వెలిగించి మళ్ళీ మేము టిఫిన్ చేసి రూమ్లోకి వెళ్ళేసరికి ఇక్కడ మా అత్తయ్యకి చూపిస్తున్నారు వీడియో కాల్ చేసి మా వారు, మా అత్తయ్య కూడా చూస్తారని.
దీపాయన.
ఇంకా ఎర్లీ మార్నింగ్ దర్శనానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది. దర్శనం చాలా బాగా అయ్యింది. గుడి కూడా చాలా పెద్దదండి ఇది. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఇక్కడ కొన్ని ఫోటోలు తీసుకుందామని, వీడియోలు అయితే కొన్ని కొన్ని చోట్ల ఎలో చేయనివ్వట్లేదు, కొన్ని కొన్ని చోట్ల అయితే ఏం అనట్లేదు. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను నేను.
మామూలుగా ఇంకో లైన్ పెట్టారు.
ఇక్కడ లైనా?
ఏ లడ్డు కౌంటర్ అంట.
ఎగ్జిస్టా?
ఎగ్జిస్ట్ కూడా ఒక లైన్ దేవుడు.
తిప్పుడే తిప్పుడు అన్నట్టు తిప్పారు. ఎప్పుడు వెళ్తావు స్వామి?
ఇక్కడ ఈయన గరుత్మంతుడండి. ఎంత పెద్ద విగ్రహం అసలు, నేను ఇంకా దగ్గర నుంచి తీయలేదు, అంటే చూడకుండా మా వారే తీశారు వీడియో, అందుకే షార్ట్ వీడియో రూపంలో పెట్టారు ఫోను. నేనైతే పెద్దగానే లాంగ్ వీడియో టైపే పెట్టేదాన్ని. నాకైతే భయం, మళ్ళీ ముందు తిడతారేమో అని చెప్పి భయం, అందుకే అంత ధైర్యం అయితే చెయ్యను. ఇంక మా వారే తీశారు. చాలా పెద్దదండి విగ్రహం. ఇంకా అది కూడా అక్కడక్కడ దర్శనం చేసుకొని మేము ఇంకా బయటకైతే వచ్చేసాము, రూమ్ ఖాళీ చేసేసి. నెక్స్ట్ వచ్చేసరికి మేము ఇంకా అరుణాచలం అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రాబోయే వీడియో వచ్చేసరికి అరుణాచలం అండి. ఓకేనండి, బాయ్ అండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Bye friends.